వీరు KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలోని రఘునాథపాలెం మండలం పాపటపల్లికి చెందిన గంగుల మల్లికార్జున. మీరు ముగ్గురు అన్నదమ్ముల.
అన్నదమ్ములు
వీరికి సంబంధించిన మీకు భూమి ఎట్లొచ్చింది ఏంటి?
కొనుక్కున్నాం.
ఎప్పుడు కొన్నారు?
1988లో కొన్నాం.
దీని మీద మీకు పాస్ పుస్తకం వచ్చిందా?
పాస్ పుస్తకం వచ్చింది
ఏం జరిగిందో ఒకసారి చెప్పును,
మాకు. 1980లో పాస్ పుస్తకం వచ్చింది.
అటు చూసి చెప్పు.
6 ఎకరాల భూమి కొన్నాం. ఒక సంవత్సరం మా అన్నయ్య గారు పక్కన ఉంటే కొంచెం జాగా 6 ఎకరం భూమిని పక్కన వాళ్ళకి కౌలుకి ఇచ్చాడు. కౌలుకి ఇస్తే సరే కౌలు ఇస్తాడు, ఒక సంవత్సరం కౌలు ఇచ్చిండు. తర్వాత సంవత్సరం నుంచి కౌలు ఇవ్వకుండా ఆ భూమిలో కర్ర గిర్ర వేసుకుంటూ కౌలు అంటే నేను ఒక మంచం ఎత్తా, టేక్ కర్ర టేక్ కలిపేసి నేను నీకు మంచం ఎత్తలే 1,00,000 రూపాయలు చేసిద్ది ఒకసారి ఎత్తా అది ఎత్తి ఎత్తా అని 2-3 సంవత్సరాలు జరిపిండు.
ఏం కర్రా?
జరిపినాక నువ్వు కర్ర తీయమని తీయట్లే కౌలు ఇట్లేదంటే ఇది మీది కాదు నాది, నా భూమి ఇది గవర్నమెంట్ది, నేను దళితుడిని, నేను ఆక్రమించకుండా దళితుడిని, మీరు అంటానికంటే పెద్ద మనుషుల సమక్షంలో సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారి సమక్షంలో పోయినాం. పోతే వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి వాడితో కూడా మాట్లాడలేక మీరు సర్వే పెట్టుకోండి అని వాడికి చెప్పలేక సర్వే పెట్టుకోమన్నారు. సర్వే పెట్టుకుంటే మీ ఎంఆర్ఓ గారి సర్వే దరఖాస్తు పెట్టినాక సర్వేయర్ గారు కూడా 3-4 నెలలకు వచ్చిండు, పెట్టంగానే రాలే. అది అజయ్ కుమార్ గారితో ఫోన్ చేయించి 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 అప్పటికి 3 నెలలకు వచ్చిండు. వచ్చినాక మళ్ళీ సర్వే రిపోర్ట్ ఇవ్వమంటే సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వలే.
అటు చూడు,
సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వకుండా సర్పంచ్ గారి దగ్గరికి రోజు పోతున్నాం. సర్వే రిపోర్ట్ చిన్న, సర్వే రిపోర్ట్ చిన్న అంటే నేను ఫోన్ చేపిస్తున్నా, పిఏతో ఫోన్ చేపిస్తున్నా, రేపిత్తా మాపిత్తా అని ఇవ్వకుండా ఇన్ని ఇప్పుడు 6 నెలలు అయింది సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వలే. తయారు చేసింది 9వ నెల తయారు చేశారు. సర్వే రిపోర్టు టేబుల్ మీద పెట్టుకోరు.
అటు చూడు, అటు చూడు, నాకెళ్ళను చూడు.
సర్వే రిపోర్ట్ కూడా మాకు ఇవ్వలే. అట్లనే మా గ్రామ మాజీ సర్పంచ్ గారి ద్వారా తీసుకెళ్ళినాం, నగేష్ గారి ద్వారా తీసుకెళ్తే ఎంఆర్ఓ గారితో వెంబటే మాట్లాడితే ఎంఆర్ఓ గారు సర్వే గారిని తిట్టి నువ్వు రిపోర్ట్ ఎందుకు ఇలా వాళ్ళు అది ఇదని అరిసి అప్పటికప్పుడు 5 నిమిషాల్లో సర్వే రిపోర్ట్ తయారు చేసి ఎంఆర్ఓ గారితో సంతకం పెట్టి మాకు రిపోర్ట్ ఇచ్చారు.
పంచనామా రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఏమైంది?
ఇచ్చినాక ఆ రిపోర్ట్ తీసుకొని మేము అక్కడికి పోయినాం. వీళ్ళని తీసుకొని పోయినసారి పెద్ద మనుషులు లెక్క చేయట్లేదని ఇంకా ఏరే రైతులు కమ్మోరు ఉన్నారు, కొద్దిగా గెట్టు అవి తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఎక్కడైనా గెట్ల పంచాయతీ కాడుకుంటే వాళ్ళని పిలిచి మాజీ సర్పంచ్ గారిని పిలిచి తీసుకుని వెళ్ళాం. తీసుకుని వెళ్తే ఆ రమేష్ అన్న అబ్బాయి కూడా సరే మీ గెట్టు మీరు బాదుకోండి అని ఆ అబ్బాయే తాడు కట్టిండు. అబ్బాయే తాడు కట్టి ఉంచిండు 3 రోజుల క్రితమే.
Okay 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 okay.
మేము పోకముందే తాడు కట్టిండు, ఆడికి తాడు కట్టిండు. మీ మామయ్యలు అవుతాం ఉత్త వరుసకి, మామయ్య మీ దారి మీరు బాదుకోండి, నేను ఏకగ్రాన్ని ఆయన షెడ్లు వేసిండు మధ్యలో, ఇది దారం పట్టకుండా కొద్దిగా షెడ్లు వేసిండు.
Okay.
Ramesh ఈ షెడ్ కూడా తీపోయినా అంటే రేపు తీస్తలే కానీ ఈ సాగి చూసుకోండి అని
ఇప్పుడు చివరికి ఏమైంది? ఇదంతా పెద్ద మనుషులు వచ్చారు, ఎవరిదేటో అన్నారు.
ఆ గెట్టు ఆ అబ్బాయి గెట్టు రాయలు బాధించిండు.
ఏమైంది తర్వాత?
బాధించినాక నైట్కి నైటే మరి అబ్బాయికి ఎవరు ఎగేశారో ఏదో మాకు తెలియదు. నైట్కి నైటే అబ్బాయి మారిపోయి తెల్లారి మేము కూలీలు తీసుకుని పోయి ఫినిషింగ్ వేయడానికి పోతే మమ్మల్ని కొట్టిండు. ఫినిషింగ్ అని రమేష్, నారపోగ రమేష్, మా ముగ్గురు అన్నదమ్ములు కొట్టిండు.
ఎవరు కొట్టింది? అబ్బాయి ఎవరు? ఏ రమేష్? ఎట్లా కొట్టిండు? ఎట్లా కొట్టిండు?
గుంటలు తెస్తాడు బుడుపుతాడు, నువ్వెవరు వేయడానికి గుంటలు తెస్తాడు, నువ్వెవరు వేయడానికి బుడుపుతా ఉంటాడు, నెడతాడు, బుడుపుతా నెడతాడు.
మేము గుంటలు తీస్తంటే కూలీలు తీస్తంటే బుడుపుతా ఉండు ఫినిషింగ్ వేయడానికి.
తర్వాత చేసి నెడితే పడిపోయి కట్టెలు పడ్డాయి. చచ్చిపోయి కట్టెలు వేసిన పని ఆ కట్టెలపై పుచ్చుకునే పని.
కట్టెలు అన్ని కట్టెలు ఉన్నాయి, కలప పాత కలప.
తర్వాత నిన్న వాడిని నెడతాను నేను పోతే నన్ను నెట్టిండు.
నన్ను కొట్టిండు. తర్వాత మేము కర్ర పెట్టుకుని వాళ్ళు పెద్ద మనుషులు ఆగండి అని ఆఫ్ చేయించారు. ఆగి
పోలీస్ ఫిర్యాదు ఇచ్చారా?
ఇచ్చినాం.
ఇచ్చినాం.
సిఐ కలపండి.
కాలు దెబ్బ తగిలింది మా అన్నయ్యకు ఒక
ఎవరికి దెబ్బ తగిలింది?
ఇంకొక పెద్ద అన్నయ్య దెబ్బలే ఇక్కడ దెబ్బలు కోసం
ఇంకొక ఆయన దెబ్బ కూడా తగిలింది. నీకేదో దెబ్బ తగిలిందనా? ఇక్కడ చేయి కోసుకుంది. సిఐ గారికి కలపండి. అయితే ఈ పరిస్థితుల్లో ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పినా ఇంటర్లే, సర్వే చేసినా చేయట్లే.
అయితే ఎవరు చెప్పినట్టు చేయట్లే, ఎవరు చెప్పినట్టు
ఇదేంటంటే నేను దళితుడు. ఆయన ఏ పార్టీ,
ఆయన ఏ పార్టీ ఏమో అది తెలియదు.
మీరే పార్టీ?
మేము కూడా ఏ పార్టీ కొన్నా నోటలు కొంటాం, మాకు పార్టీతో గొడవలు ఉండవు.
నోటలు కొట్టు.
ఆయన టిఆర్ఎస్ఏ.
మరి ఇద్దరు టిఆర్ఎస్, మీ ఇద్దరు కలిసి పవాడ అజయ్ కుమార్ దగ్గర పోతే చరింత తీసుకొని ఇది నా పేరుతో రాయండి, లేకపోతే మన పగడాల నాగేశ్వరరావు పేరుతో రాయమని చెప్పేవాడుగా. పిసికే పిసికే కొట్లాడితే పిల్లి మేసేది కదా.
అంటే మేము గొడవలకి వెళ్ళాం సార్, న్యూట్రల్గా ఉంటాం. గొడవలు మా పని మేము చేసుకుంటాం.
మరి గొడవ లేకపోతే ఇదంతా గొడవ ఎందుకు? వాడు గొప్ప చెప్పండి. ఆ ఇల్లు కడతాండేట్టుందిగా పక్కన, అక్కడ సుబాబులు కూడా ఉన్నట్టుంది కదా, సుబాబుల మండె పెద్దది.
మేము దెబ్బలు కదా ఆక్రమించి ఇల్లు కడుతుంది. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
మరి టేక్ కలప వ్యాపారం చేస్తుంటే ఫారెస్ట్ వాళ్ళు పట్టుకోవట్లేదా?
పట్టుకోవట్లేదు.
ఎస్ఐ గారు సిఐ గారు కలిసిందా? మీరు ఎప్పుడు ఇచ్చారు ఫిర్యాదు? ఎవరు ఇచ్చింది ఫిర్యాదు?
ఈ రోజు రమ్మను 4 గంటలకు.
రమ్మంటే రమ్మన్నాళ్ళే. సిఐ గారు లిఫ్ట్ చేయట్లే. మీ ఫోన్ నెంబర్ ఆయన దగ్గర ఉందా? సిఐ శ్రీధరేనా?
The person you are calling is not answering.
ఈ Sridhar మంచి ముదురుగాడు.
Please try later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
అదే ఆ ముదురుగాడు, ఈ శ్రీధర్ ఆ శ్రీధరే మా ఆఫీస్ మీద పడి మొత్తం ఎత్తకపోయిన బ్యాచ్.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ మంచి సెల్ ఫోన్లు సిస్టమ్స్ మంచి ఉన్నాయి అనుకుంటే ఏం చేయాలా, జనరల్గా ఏరే వాడైతే దొంగతనాలు రౌడీజం చేస్తారు.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वो उत्तर नहीं दे रहा है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, పోలీసులు కాబట్టి వాళ్ళే చేస్తారు. ఇక కేసు పెట్టేది ఒకటి మీద వీడియోలో పడుతుంది కదా, అందుకనే మాట్లాడుతున్నా. ఆ తర్వాత డిఆర్ఓ సెక్రటరీ కలిపి డిఆర్ఓ ఎవరికో కలపండి అర్జెంటుగా.
డిఆర్ అనురాధ మేడం,
తహసీల్దార్ది కూడా ఉందా నెంబరు? ఏరన్నా తహసీల్దార్ ఉంటే కలుపు.
అనురాధ గారు
ఇది ఏమనాలా, ఏం చేయాలా, ఇది పరిపాలనేనా? ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ మీ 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 అజయ్ కుమార్ పరిపాలనే దీనికి కారణమయ్యా. మీరు సంకల గుద్దుకొని ఎగరేశారుగా గులాబీ జెండా ఎత్తుకొని, ఏదో రామక్కో రామక్క పాట ఉందిగా, ఆ పాట ఎంతకాడికి తీసుకొచ్చింది, మన పాట పాడుతుంది అది. పావుకి పాలు పోసి పెడితే ఇట్లే ఉంటది. వాడే ముట్టి మీద అంతా నేర్పిండు కదా, అరే ఎస్సీ అట్రాసిటీ పెట్టు, ఇంకోటి పెట్టు, బాంబుల కేసు పెట్టు, తోటాల కేసు పెట్టు అంటే తోటాల కేసు పెట్టి తోస్తాడు. మేము మా పని అయిపోయింది, రారా చూసుకున్నాను. మీరు చూసుకున్నామంట లేదు, చేద్దామంట లేదు, ఏం చేయాలో తెలియట్లే. అటు చూడమంటే నాకెళ్ళి చూసా, నువ్వేం పోరాటం చేస్తావు? ఆడ మంచి ముదురుగాడయ్యిండు. కలుపు కలుపు కలుపు, ఫారెస్ట్ అయింది, అదొకటి ఇదొకటి కలపండి. ఏరన్నా కలుపు ఎంఆర్ఓ గారికి.
అక్రమంగా ఇల్లు కడుతున్నారు.
వీడియోలో తహసీల్దారేనా?
హలో,
నమస్కారం సార్, నా పేరు KOINNI VENKANNA సార్, నేను KHAMMAM నుంచి మాట్లాడుతున్నాండి.
నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నానండి, బాగున్నానండి.
మరి మీరు వచ్చిన తర్వాత ఏముందో తెలియదు కానీ అంతకుముందు తిరుమలాచారి గారును నరసింహరావు గారు చిలక కొట్టుడు కొట్టారు. తహసీల్దారు ఈ టిఆర్ఎస్ కండవ లేని తహసీల్దార్ లాగా పనిచేశారు. వాళ్ళని వదిలిపెట్టం, మీ జోలికి రాము, మీ గురించి నాకు తెలియలేదు. సరే చిన్న చూశాను సార్, పాపడపల్లిలో మా బాబాయ్ గారు మందరపు నారాయణ అని చెప్పి మా తాతయ్య గారు ఉంటే వాళ్ళ అన్నల దమ్ముల భూమి పంచుకున్నారు. మందరపు శేషయ్య కొడు నారాయణ గారి కొడుకులు వీరభద్రం, తర్వాత నాగేశ్వరరావుని వెంకటేశ్వర్లు ఈ మధ్య చనిపోయారు.
ఆహాహా. ఓకే అండి.
వాళ్ళకి అన్నల దమ్ములకు పాస్ పుస్తకం ఇచ్చారు. ఈ నాగరాజు గాడో భోగరాజు గాడో కార్పొరేటర్ భర్తుండట KHAMMAM లో టిఆర్ఎస్ అధ్యక్షుడు. వాడు అక్కడ కాలనీలు కట్టించింది నాది అని గుడి పేరుతో కట్టిస్తే వీళ్ళు ఎక్కడైనా ఏం చేస్తారంటే మీకు మాకు స్ట్రగుల్ వస్తే మిమ్మల్ని మమ్మల్ని పోనీయకుండా అక్కడ గుడి కట్టించి ఇవాళ పువ్వాడ నగర్ లో కూడా రాముల వారి బొమ్మ ఉంది, మీతో ఒకసారి కలిసి మాట్లాడతాను.
అయ్యో. ఆ, ఆ, ఆ,
అయితే ఈ పాపడిపల్లిలో బీసీలు పట్టా భూమిలో గంగుల మల్లయ్య వాళ్ళు ఉంటే అక్కడ ఎస్సీ నేను ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఇలా భూమిని ఆక్రమించి అక్కడ కట్టెల మండబెట్టి మీరు సర్వే కూడా మంచిగా చేపించారు, పంచనామా రిపోర్ట్ ఇచ్చారు, అయినా
గంగుల మల్లికార్జున
ఆ.
పట్టించుకోవట్లేదు సార్. మీరు ఇప్పుడు ఈ 6వ తారీఖు వరకు చూసైనా కొంచెం దాన్ని పట్టించుకోండి.
ఓకే
నేను కూడా మీలాంటి వాళ్ళకి మంచి వాళ్ళకి సహకరిస్తాం. గత పరిపాలనలా కాకుండా మీరు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా విధులు నిర్వహించేందుకు మీ గౌరవం పెరిగేందుకు మేము సహకరిస్తాం సార్.
పక్కనే అక్రమంగా ఇల్లు కడతాను, గవర్నమెంట్ పార్టీ ఇల్లు కడతాను,
ఓకే అండి, ఓకే అండి, తప్పకుండా మనం 6వ తారీఖు తర్వాత చూద్దామండి. మరి మధ్యలో నేను ఆర్ఐని కూడా అడుగుతాను
ఇల్లు కడతాను పక్కన
దాన్ని బట్టి మనం ఫాలో అవుతాం.
మీకు కూడా పని ఒత్తిడి ఉంది.
అక్రమంగా ఇల్లు,
6వ తారీఖు తర్వాత కలుస్తాం, మీకు కూడా ఒక పిటిషన్ ఇస్తాం సార్.
అక్రమంగా ఇల్లు కడతాను, అక్రమంగా ఇల్లు కడతాను, అక్కడే అక్రమంగా ఇల్లు కడతాను.
ఓకే
స్వయంగా కూడా కలుస్తాను, ఎందుకంటే ముఖ పరిచయం వల్ల మంచి చెడులు తెలుస్తాయి కదా.
ఓకే అండి.
సరే sir, thank you sir. DRO కలపండి. సెక్రటరీ కలిసిందా? సెక్రటరీకి ఒకళ్ళు, డిఆర్ఓకి ఒకళ్ళు కలపండి. దీంట్లో గౌరవనీయులైన, అసలు శ్రీయుత గౌరవనీయులైన దరఖాస్తు ఎందుకు రాయాలండి? ఎవరికి గౌరవనీయం? ఏ ఉద్యోగస్తుడైనా మనకి సేవకుడు. రేవంత్ రెడ్డే చెప్పాడుగా, మేము పాలకులం అంటే అర్థం మీ సేవకులం రా బాబు అని చెప్తే ఇందులో శ్రీయుత గౌరవనీయులైన మహారాజా శ్రీ వారికి నమస్కరించి, ఆయనకి ఎందుకు నమస్కరించాలా? జీతం ఇచ్చేది మనం కదా, మన జీతం తీసుకునే మనకి నమస్కరించాల. అందుకనే వాళ్ళు కళ్ళు దుష్కదంతులాగా పైకి పోతాయని చెప్పింది అదే.
డిఆర్ఓకి చెప్పిన మళ్ళీ మీరా డిఆర్ఓకి చెప్పి
మేము రఘునాథపాలెం మండలం పాపటపల్లి గ్రామం సంబంధించిన ప్రజలం. మా యొక్క గ్రామంలో గవర్నమెంట్ వారి భూమి ఉంది. దీనికి రైల్వే కాలనీ అంటారు. ఆ రైల్వే కాలనీ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వగా ఇంకా కొంత గవర్నమెంట్ స్థలం ఉంది. ఆ స్థలాన్ని నారపోగు రమేష్ తండ్రి నాగేష్ అనేవారు సుమారు 600 గజాలు ఆక్రమించి, ఇది ఆక్రమణ ప్రభుత్వమే కదా మీ టిఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పటికైనా తెలుసుకోండి, వచ్చినప్పుడు అడగండి. మన నీవు నేర్పిన విజయ నీరజాక్ష అన్నట్టుగా మన ముడ్డి కింద ఎసరొస్తుందని మీ మంత్రి మాజీ అజయ్ కుమార్ ఏమన్నా వస్తే చెప్పండి ఒకసారి.
సెక్రటరీ గారు మాట్లాడు.
గారు మాట్లాడు సార్.
నమస్కారం అండి సెక్రటరీ గారు. నమస్తే. రాష్ట్రంలో ఉన్న 12,769 మంది సెక్రటరీలకి వాళ్ళు కేసీఆర్ మాయ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి SONIYA గాంధీని కనుక మోసం చేసినట్టునే మీకు కూడా డిగ్రీలు పీజీలు చేసి ఈ సెక్రటరీ ఉద్యోగం కాదు మీరు చేయాల్సింది, పచ్చపెన్ను ఉద్యోగం చేయాల. కానీ మాయ మాటలు చెప్పి 3 సంవత్సరాలని 4 సంవత్సరాలని 5 సంవత్సరాలు అయిపోయింది, వాడు ఇంటికి పోయిండు. మీరు ఎడిపోవాలో తెలియట్లే. అరే సెక్షన్ పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 32 సబ్ సెక్షన్ 1 clause G ప్రకారం మీరు గ్రామ పంచాయతీలో కనుక ఆ ఊళ్ళోనే నివాసం ఉండకపోతే ఎవరైనా ఫిర్యాదు ఇస్తే కలెక్టర్ సస్పెండ్ చేయాలని రాసిండు. నేను ప్రతిదీ చదివానని చెప్పిండు చట్టం. మరి సెక్రటరీ ఆ ఊళ్ళో ఉండాలంటే ఎవరింట్లో ఉండాలా? ఆ ఇంట్లో ఉంటే కాస్త ఇల్లు సౌకర్యాలు ఉన్నాయని రాజకీయ పార్టీ నాయకుడు అవుతాడు, ఆ పార్టీ ఈ పార్టీ నేను చెప్పినట్టే ఉండాలి, లేకపోతే ఇల్లు ఖాళీ చేయాలంటే అప్పుడు సెక్రటరీ ఏం చేయాలా? కొత్త పంచాయతీలకు అసలు చాంబర్లే ఉండవు. వయసోడు అక్కడ వచ్చి కూర్చుంటే ఆ మహిళా సెక్రటరీ ఉంటే అక్కడ పని చేయేది కాదు.
గుర్తుపట్టిందా? అవును, గుర్తుపట్టిందా నన్ను?
కాబట్టి మీ సమస్యల మీద పనిచేస్తే మేము ఇప్పటికైనా మీకు సహకరిస్తాం. కానీ ఈ గంగుల మల్లయ్య విషయంలో ఆ నగేశో భోగేశో రమేష్ నారపోగు రమేష్ అడ్డం వచ్చి అక్కడ ఇల్లు కడతాడు కదా, మీ పర్మిషన్ తీసుకుండా?
లేదు లేదు, తీసుకోలే. ఆయన ఇది కూడా ట్యాక్స్ కూడా కట్టమంటే కట్టడు.
పర్మిషన్ తీసుకున్నప్పుడు అంటే అంత అహంకారం కళ్ళకెక్కిచ్చాడు పోవాడు అజయ్ కుమార్ వాళ్ళకి. కానీ పైగా నేను ఎస్సీని అంటానట, మీరు ఏ సామాజిక తరగతో నాకు తెలియదు, కానీ మీకున్న పవర్స్ సుప్రీంకోర్టు కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీ పర్మిషన్ లేకుండా ఎవరు పర్మిషన్ ఇవ్వడానికి వీల్లేదు. ఆయన కడతాడట, టప్పున ఆపిచ్చి నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ కాపీని కూడా మీరు ఎండిఓ ఆఫీసులు ఇచ్చి రిసీవ్డ్ కాపీ తీసుకోండి, లేకపోతే నాకు నోటీస్ ఇవ్వలేదు అంటాడు. కాబట్టి వెంటనే ఆపే పని చేయండి. నేను వీడియోలో మాట్లాడుతున్నా, తదుపరి మిగతా మాటలు మాట్లాడతా.
సార్ ఎఫ్డిఓ గారు బాబు నాయక్ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
ఓకే, మీకేదైనా ఇబ్బంది వచ్చినా చెప్పండి. నమస్కారం అండి. హలో,
నమస్తే, చెప్పండి.
ఎఫ్డిఓ గారండి.
అవునండి.
సార్, నా పేరు KOINNI VENKANNA. ఈ పాపడపల్లి రఘునాథపల్లి మండలం పాపడపల్లిలో మరి అఫీషియలో అన్అఫీషియలో అక్కడ టేకర్ వ్యాపారం చేసి మంచాలు, దిమ్మెలు, డబ్బులు కాట్లు, కుర్చీలు, పడ కుర్చీలు అని చేసే నారపోగు రమేష్ తండ్రి నాగేశ్ అనేట ఆయన ఉండట.
చెప్పండి.
ఇది దొంగ వ్యాపారం, మరి మంచి వ్యాపారం తెలియదు. ఇప్పుడు అక్కడ సుబాబులు గిబాబులు ఇటువంటివి కూడా మొత్తం పెట్టేశాడా.
ఓకే.
ఆ జమాయిలు కనుక తీసుకొచ్చి ఎవరితో కౌలుకిస్తే ఆ భూమిని గంగుల మల్లయ్య అండ్ బ్రదర్స్ది మొత్తం ఇది నాదే, ఫారెస్ట్ వాళ్ళు వేసుకోమన్నారు, ఏదైనా చేస్తే మీ మీదనే కేసు పెడతా, ఫారెస్ట్ వాళ్ళు నా తరపునే ఉన్నారు అని డిఎఫ్ గారు ఎఫ్డిఓ గారు నా తరపున వాడు మీ పేరుని దుర్వినియోగం చేస్తున్నారని నాకు అనిపిస్తున్నది.
కాబట్టి మీరు వీళ్ళంత వరకు తక్షణమే చర్యలు తీసుకొని ఏది కరెక్ట్ అయితే అది చేస్తే మంచిదని నేను తెలియజేద్దామని మీకు చేశానండి.
ఆల్రెడీ మా వాళ్ళు వెళ్ళారు, వచ్చారు. పాత ఇంటి కల్పతోటి ఆయన మంచి చేస్తున్నాడు. సో అది పాత ఇంటి కల్ప, కొత్త కల్ప. ఓకే, అయితే పాత కల్పను కూడా మళ్ళీ రీసెర్చ్ చేయడానికి పర్మిషన్ కావాలి. పర్మిషన్ లేకుండా చేస్తున్నామని ఆయన పెనాల్టీ వేస్తున్నారు మా వాళ్ళు. రేంజ్ ఆఫీసర్ వెళ్ళారు, 2 days నుంచి అది ఇన్వెస్టిగేషన్ అవుతుంది. 2 రోజులు ఆయన ఆఫీస్కే వచ్చాడు.
కేసు కావాలి, కేసు కావాలి.
అంతేగాని మేము ఆయన కండా ఇంకోళ్ళండా అట్లా ఏమి ఉండదు.
అలే మీరు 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 అండగా ఉండాలనేది కాదు, కానీ వాళ్ళు ఉపయోగించుకుంటారు సార్. ఇంతకాలమో ఓ అజయ్ కుమార్ మా అన్నయ్యే, ఆయన కూడా అన్నాడు ఒక వీడియోలో, అరే నా పేరు చెప్పుకొని అజయ్ అన్న మనసులో ఉంటే ఎస్ఐ గారు, తహసీల్ గారు, ఫారెస్ట్ వాళ్ళు అక్కడ నిలబడతారా, నమస్తే అంటారా అన్నాడు ఆయన.
VENKANNA గారు, మా రూల్ ప్రకారంగా మేము ఎవరికి బంధువులు కాదు, ఎవరికి విరోధం కాదు కదా.
Thank you, thank you sir, thank you sir.
అంతే, Rule ఏ రకంగా ఉంటే ఆ రకంగా నడుస్తుంది.
Okay sir, thank you, thank you. Okay, FDO గారు కూడా మైకులో పడ్డా పడకపోయినా చాలా బాగా మాట్లాడారు, వాళ్ళు సిన్సియర్గా ఉన్నారు. ఇప్పుడు కాస్త అంతకుముందు ఏదన్నా తేడా ఉన్నా ఇప్పుడు ప్రభుత్వం ఇబ్బంది లేదు.
Radhika madam.
Okay, Radhika madam కూడా ఆయనతో FDO తోటే మాట్లాడాం కాబట్టి రాధికా మేడం అనేటామె FRO, కానీ పై అధికారితో మనం మాట్లాడాం కదా, ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ తోటి మాట్లాడాం కాబట్టి మంచి నిర్ణయం తీసుకుంటారు. ఏది ఏమైనా మీ పార్టీ వాళ్ళతో అక్కడ సర్పంచ్ ఎవరు మీ పార్టీ అయినా బాగా కుచ్చులు మనగా దొబ్బాడా పంచాయతీ డబ్బులు,
అలాంటి మంచిడు
లేదా మంచోడేనా? మరి మంచోడైతే మీకెళ్ళి పని చేయాలి కదా,
చేయట్లేదు.
చేయట్లే.
మరి చేయను మంచి సర్పంచ్ ఎందుకు
ఇద్దరు కూడా కానీ ఇద్దరు మంచివాడు, ఇద్దరు మంచోడు.
మంచోడేనట. కానీ మరి
చెప్పలేకపోతారు వాళ్ళు.
వాళ్ళ మాట వింటారు,
అరే చెప్పలేకపోతే మంచి బాలుడు దేనికి ఉపయోగపడ్డు ఎట్లా?
వినట్లే వాళ్ళు, ఎవరు లెక్క చేయట్లే.
వినట్లే, అవతలోడు వినట్లే.
ఎన్నప్పుడు రిజైన్ అయినా చేస్తున్నాయి బాబా నాల ఎట్లా పదవి అయిపోతుందిగా.
వాళ్ళ మీద ఎస్సీ మీద పెడుతున్నారు సార్.
ఎస్సీ కేసు పెడతాను
ఎస్సీ మీద పెడితే వాళ్ళు
చేసింది
తిరుగుతున్నామండి
భయపడతారు. ఎస్సీ మీద
అది ఆయన కూడా సర్పంచ్ మీద కూడా
ఆయన.
పెడతానంటాను.
వాళ్ళ మీద కూడా పెడుతున్నారు
మాది కూడా కేసు పెడతాను, పెట్రోల్ కోసం తగలబడతా అంటున్నాడు.
అంటే బరి తెగించి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అనమాట.
వాళ్ళు కూడా బెదిరిస్తాడు.
ఓకే, ఇటువంటి వాళ్ళకి కనుక శాస్తి చెప్పకపోతే పోలీసులకే ఏకమేకైతారు.
ఊరు నాయకులు మొత్తం
సిఏ గారికి నేను చెప్తున్నా, సిఏ గారు ఇటువంటి వాళ్ళు మీకే ఏకమేకైతారు. రేపు కాంపాట్ రవి, రాంబాబు కనుక ఎట్లయితే మీకు ఏకమేకయ్యారో వీళ్ళు కూడా అదే ఎస్సీ పేరు ఉపయోగించుకొని ఎస్సీ సామాజిక తరగతికే అన్యాయం చేసి ఆ కమ్యూనిటీ పేరుని ఆ చట్టాన్ని ఉపయోగించుకొని మీలాంటి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తారు. కాబట్టి ఎస్ఐ గారు, సెక్రటరీ, ఎంఆర్ఓ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు సరైన చర్యలు వారం రోజుల్లో కనీసం 6వ తారీఖు వరకు అందరికి పని ఉంది. సంక్రాంతి లోపు చర్యలు తీసుకొని ఇది సమాప్తం అయిద్దని అనుకుందాం. కాకపోతే ఏం చేద్దాం అనేది చూద్దాం.
వాళ్ళ ఊరు నాయకులు కూడా మొత్తం ఇళ్ళకే సపోర్ట్.
అందరూ.
వీళ్ళకే సపోర్ట్ అయితే నేను అవసరమైతే ఊళ్ళోకే వస్తాను, అప్పుడు అందరిని పోగేయండి.
ఎవరు లెక్క చేయట్లేదు. అది
రచ్చబండ అక్కడ పెడదాం, అప్పుడు దాని సంగతి చూద్దాం. ఓకే, నా పేరు KOINNI VENKANNA, మాది యూట్యూబ్ ఛానల్ BMAP. దీన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇటువంటి న్యాయమైన సమస్యలకి మీరు బాధితులు గట్టిగా నిలబడితే చట్ట పరిధిలో మీకు తోడుగా ఉంటాం. మేమే సాధించి పెట్టి పైరవీలు చేసేవాళ్ళం కాదు. ఈర్లం సూర్లం నాగరాజులం భోగరాజులం జస్వంతు ఇటువంటి వాళ్ళం కాదు. కాబట్టి మేము అధికారం ఉన్నా లేకపోయినా అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళం కాబట్టి మీకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ బాధితులందరికీ మీకు ధైర్యం ఇస్తున్నాం. ఎస్ఐ గారు కేసు చేయకపోతే వారి మీద కూడా హ్యూమన్ రైట్స్ లో కేసు చేపిస్తాను నేనే. రైట్.